అందరికీ నమస్కారం. నేను కడప సైబర్ క్రైమ్ సిఐగా 2 సంవత్సరాలు పనిచేసినాను. అక్కడి నుంచి బదిలీపై చిత్తూరు వెస్ట్ సర్కిల్ సిఐగా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాను. ఈ మన చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం శాంతి భద్రతలు కాపాడతాం. ఎక్కడ ఎటువంటి అల్లర్లు జరిగినా తీవ్రంగా హెచ్చరికలు జారీ చేస్తాం, తీవ్ర చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా కాణిపాకంలో రోజు రోజుకి భక్తుల రద్దీ కూడా ఎక్కువ ఉంది. కొన్ని కొన్ని రోజుల్లో ఎక్కువ ఉంటుంది. ఆ ట్రాఫిక్ రద్దీ ఉంది కూడా కొంచెం నాకు ఆ దృష్టికి వచ్చింది. అక్కడ భక్తుల సౌకర్యం కోసం వాళ్ళకు ఎంత సేవ చేయాలో అంత సేవ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. తర్వాత ఇంకా మన సర్కిల్లో 4 పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కూడా మేము ఓర్చుకోం, ఎట్టి పరిస్థితుల్లో తీవ్ర యాక్షన్ తీసుకుంటాం. మన జిల్లా ఎస్పీ గారు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ప్రజలు, మనము ప్రజలతోనే మనం కలిసి ఉండాలనే ఉద్దేశము. అట్లా ఉంటేనే మనకు శాంతి భద్రతలు బాగుంటాయి, మనకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. మన సార్ ఆదేశాల ప్రకారం ఫ్రెండ్లీ పోలీసింగ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళతో మనతో వాళ్ళు చాలా మన కలిసి ఉండేటట్టుగా తీసుకుంటాం.